హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాళ top nine entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. మామూలు టైంలో థర్టీ ఫార్టీ స్పీడ్ దాటరు. అదే అక్కడెక్కడో ముందున్న కార్లో ఐకాన్ స్టార్ Allu Arjun ఉన్నారంటే మాత్రం చే చేసి మరీ చూడాలనుకుంటారు. అదే చేశారు కొందరు బన్నీ హార్డ్ కోర్ పోరగాళ్ళు. రోడ్డుపై తమ పక్క నుంచే బన్నీ రేంజ్ రోవర్ వెళ్లడంతో ఆ కార్ను వెంబడించి మరీ Allu Arjun చూసేందుకు ట్రై చేశారు. ఐకాన్ స్టార్ అంటూ అరిచారు. బన్నీ కూడా ఇలాంటివి వద్దురా నాయనా అన్నట్టే తన కార్ విండో దింపి మరీ వారికి కనిపించారు. బైక్ పై నా కార్ వెంట పడొద్దంటూ వారించారు. రష్మిక ఇండియాలో రష్మికే కావచ్చు, తన ఇండియన్ హార్డ్ కోర్ ఫ్యాన్స్కు క్రష్మికే కావచ్చు, కానీ జపాన్ ప్రజలకు మాత్రం ఈమె శ్రీవల్లి. ఎస్, రీసెంట్గా క్రంచీ రోల్ యానిమేషన్ అవార్డ్స్ కోసం జపాన్ క్యాపిటల్ టోక్యోకి వెళ్ళిన ఈ బ్యూటీకి తన జపనీస్ ఫ్యాన్స్ నుంచి అదిరిపోయే స్వాగతం లభించింది. శ్రీవల్లి ఫోటోలతో, పుష్ప డైలాగులతో జపాన్ ఫ్యాన్స్ నుంచి తనకు ఘన స్వాగతం లభించింది. ఆ అమ్మడిని షాక్ అయ్యేలా పుష్ప క్రేజ్ మరీ ఈ రేంజా అనుకునేలా చేసింది. ఇప్పుడు ఆ వీడియోతో నెట్టింట వైరల్ కూడా అవుతోంది. సినిమా రిలీజ్ డే హీరో కటౌట్కు పాలాభిషేకాలు చేయడం, డప్పు చప్పులతో థియేటర్లు ఊగిపోయేలా చేయడం ఫ్యాన్స్కు అలవాటు. అదే ఓ సినిమా రిలీజ్ డేట్కు ఇంకా తొమ్మిది నెలలు ఉండగానే రిలీజ్ డే రోజు జరిగే ఇదే హంగామాను రీక్రియేట్ చేయడం మెగా ఫ్యాన్స్కు పరిపాటి. అయితే ఇప్పుడు ఇదే సీన్ మరోసారి జరిగింది. Game Changer movie release date బయటికి రావడంతో కొన్ని రోజులుగా చరణ్ ఫ్యాన్స్ ఖుషి అవుతున్నారు. ఈ క్రమంలోనే కొంతమంది చెర్రీ హార్డ్ కోర్ అభిమానులు గేమ్ చేంజర్ చరణ్ ఫోటోకు పాలాభిషేకాలు చేస్తూ డప్పు చప్పులతో డ్యాన్స్ చేస్తూ ఆకాశమే హద్దుగా రెచ్చిపోయారు. ఆ వీడియోతో ఇప్పుడు నెట్టింటా ట్రెండ్ అవుతున్నారు. ఇప్పుడు తెలుగు టూ స్టేట్స్లో ఏది రన్ అవుతుందంటే ఏపీలో పాలిటిక్స్, తెలంగాణలో డ్రగ్ ట్విస్ట్ అంటున్నారు అందరూ. ఎందుకంటే అలా ట్విస్టుల మీద ట్విస్టులతో నడుస్తోంది రాడిసన్ డ్రగ్ కేసు కాబట్టి. ఇక తాను డ్రగ్స్ తీసుకోలేదంటూ నిన్న మొన్నటి వరకు చెప్పిన director krish ముందస్తు బెయిల్ కోసం కోర్టుకెళ్లారు. తనను కావాలని ఇరికించారని అంటున్నారు. దీంతో డ్రగ్ కేసు వివరాలను సమర్పించాలని కోర్టు పోలీసులను ఆదేశించింది. ఇక అంతకు ముందు కోర్టుకిచ్చిన రిమాండ్ రిపోర్ట్లో క్రిష్ పారిపోయినట్టు కోర్టు చేశారు పోలీసులు. కిక్కుతో థియేటర్లు ఊగిపోయాయి. రవితేజ హిలేరియస్ పర్ఫార్మెన్స్తో పొట్ట చెక్కలయ్యేలా నవ్విపోయాయి. ఇక రీ రిలీజ్ ట్రెండ్లో భాగంగా రీసెంట్గా రిలీజ్ అయిన రవితేజ కిక్ మూవీ మరోసారి అందరికీ విపరీతమైన కిక్ ఇచ్చింది. అంతేకాదు, థియేటర్లో ఈ సినిమా చూస్తున్న ఆడియన్స్ ఇచ్చిన దిమ్మ తిరిగే రెస్పాన్స్తో ఈ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. విశ్వక్ సేన్ హీరోగా విద్యాధర కాగిత డైరెక్షన్లో తెరకెక్కిన ఫిలిం గామి. విశ్వక్ అఘోరా గెటప్తో, టీజర్తో అందరినీ ఆకట్టుకున్న ఈ మూవీ నుంచి తాజాగా ట్రైలర్ రిలీజ్ అయింది. అది కూడా అందరినీ ఇంప్రెస్ చేసి ఈ సినిమాపై అంచనాలను పెంచేసింది. అయితే GaamiTrailer తనకు కూడా విపరీతంగా నచ్చిందంటూ ఓ వీడియోను రిలీజ్ చేశారు Prabhas. టీజర్ చూడగానే ట్రైలర్ చూడాలనే ఈగర్ తనలో పెరిగిందని, అందుకు తగ్గట్టే ట్రైలర్ సూపర్గా ఉందన్నారు Prabhas. ఇక ఈ సినిమా మార్చ్ ఎనిమిదిన రిలీజ్ కానుంది.
పట్టుబట్టు మరీ వెనక్కి తగ్గకుండా నిలబడి అనుకున్న సీజన్లో సంక్రాంతి బరిలో రిలీజ్ అయిన Hanuman movie super duper hit అయింది. కలెక్షన్ల సునామీ సృష్టించింది. అలాంటి ఈ సినిమా తాజాగా ఓటీటీ రిలీజ్కు రెడీ అయింది. ఈ మూవీ రైట్స్ను దక్కించుకున్న జీ ఫైవ్ ఓటీటీ ఈ మూవీని మహాశివరాత్రి సందర్భంగా మార్చి ఎనిమిదిన స్ట్రీమింగ్ చేసేందుకు రెడీ అవుతోంది. సీరియల్లో యాక్ట్ చేస్తున్న చూడ్డానికి హీరోలాగే కనిపించే అలీ రజా రీసెంట్గా ఓ ఈవెంట్లో షాకింగ్ విషయం చెప్పాడు. నాగార్జున వైల్డ్ డాగ్ సినిమా వల్ల తను టెలివిజన్ ఇండస్ట్రీ నుంచి రెండేళ్లు బ్యాన్ కావాల్సి వచ్చిందన్నారు. ఆ సినిమా డేట్స్తో ఓ సీరియల్ డేట్స్ క్లాష్ అవ్వడంతో చివరికి ఈ పరిస్థితి వచ్చిందన్నారు. అందుకే తాను టీవీ షోల్లో కానీ సీరియల్లో కానీ కనిపించడం లేదన్నారు. ఇక రీసెంట్గా రిలీజ్ అయి హిట్ టాక్ తెచ్చుకున్న ఆపరేషన్ వ్యాలంటైన్లో ఓ కీ రోల్ చేశారు అలీ రజా. కాస్టింగ్ కౌచ్ హీరోయిన్ల పాలిట శాపంగా మారుతోంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో హీరోయిన్గా ఎదగాలనుకున్న వారిని తొక్కేస్తుంది. అయితే తాను కూడా ఈ మహమ్మారిని ఎదుర్కొన్నా అంటూ రీసెంట్గా చెప్పుకొచ్చింది అంకిత లోఖండే. తనకు ఓ సౌత్ స్టార్ సినిమాలో ఛాన్స్ వచ్చిందని, అయితే తనతో బెడ్ షేర్ చేసుకుంటేనే ఆ సినిమా ఆఫర్ ఫైనల్ చేస్తానని ఆ మూవీ ప్రొడ్యూసర్ చెప్పారట. దీంతో షాక్ అయిన అంకిత అక్కడి నుంచి వచ్చేసిందట.